ఫ్రెండ్స్, జగన్ పర్యటనలో బిగ్ షాక్, తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జగన్ అనకాపల్లి పర్యటన వేళ కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. జగన్ పర్యటన వేళ పోలీసులు షరతులతో కూడిన అనుమతి ఇచ్చారు. ఎక్కడా షరతులు ఉల్లంఘన జరిగినా కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. అటు వైసీపీ నేతలు జగన్ పర్యటన వేళ భారీగా జన సమీకరణ చేస్తున్నారు. జగన్ పర్యటన వేళ ఉత్కంఠ నెలకొంది. చివరి నిమిషంలో మారుతున్న నిర్ణయాలతో వైసీపీ వ్యూహం మార్చింది. జగన్ పర్యటన ముందుగా నిర్ణయించిన ప్రకారమే సాగుతుందనే పార్టీలు చెబుతున్నారు. అయితే జగన్ నర్సీపట్నం పర్యటనలోకి వచ్చిన తర్వాత పోలీసులు అత్యుత్సాహానికి ప్రవర్తించారని చెప్పేసి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అదే జగన్కి ఒక పట్టులాగా, ఆయు పట్టులాగా అందరూ అంటూ ఉన్నారు. అటువంటి క్రమశిక్షణ, అటువంటి నిర్ణయాలతోటి జన సందోహంతో జగన్ పర్యటన ముగిసిందని ప్రచారం అయితే జరుగుతుంది. జగన్కి ఇదంతా కూడా ప్లస్ పాయింట్ అయిందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా టీడీపీకి, కూటమి పార్టీకి గుణపాఠం అని చెప్పేసి సాక్షి ఛానల్ అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.